హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ హరి, FTP News. ఒక తల్లి కల నిజమైంది. ఎక్కడో కాదండి, ఒక సాధారణ కుటుంబానికి చెందిన మంగళపాలెం వాసి కీర్తిశేషులు రమణమూర్తి మాస్టర్, ఆంగ్ల భాష ఉపాధ్యాయురాలు శ్రీమతి కామేశ్వరి కుమార్తె డాక్టర్ రూప జూన్ 6వ తారీఖు నాడు లండన్లో రాయల్ ఛాలెంజ్ ఆఫ్ లండన్ ఎఫ్ఆర్సిఆర్లో పట్టా పొందడంపై పలువురు హర్షం వ్యక్తం చేశారు. డాక్టర్ రూప మాట్లాడుతూ, ఇంటర్నేషనల్ రేడియాలజిస్ట్గా పనిచేసే అవకాశం నాకు రావడం చాలా అదృష్టంగా భావిస్తున్నానని అన్నారు. ఇలాగే చూసుకుంటే రెండవ కుమార్తె డాక్టర్ జ్యోతిర్మయి హైదరాబాద్ మహానగరంలో డెర్మటాలజిస్ట్గా వర్క్ చేస్తూ తన సేవలు అందిస్తున్నారు. దీంతో పాటు ఇంతటి విజయం వెనుక తల్లి కామేశ్వరిది ఒక మెట్టయితే, భర్త సాయికృష్ణది మరింత సహకారం తోడవడంతో డాక్టర్ రూప విజయానికి నాంది పలికింది అనడంలో ఎటువంటి సందేహం లేదు. తల్లి కల నిజమైంది అన్నదానికి నిదర్శనం డాక్టర్ రూప, డాక్టర్ జ్యోతి. ఇలాంటి ఆడపిల్లలను మంచి స్థాయిలో చూడాలన్నదే ఆంగ్ల భాష ఉపాధ్యాయురాలు కామేశ్వరి ఆశ. ఎంతోమంది తల్లులు ఈ విధంగా ఆలోచించాలని, భర్తలు కూడా ఈ విధంగా ఆలోచిస్తే ఆడపిల్లల జీవితాలు ఇలాగే ఉంటాయని ఉపాధ్యాయురాలు కామేశ్వరి అనడం జరిగింది. ఇంతటి ఘన విజయం సాధించిన డాక్టర్ రూపాకి FTP News తరపున కంగ్రాచులేషన్స్ తెలుపుతున్నాము. అప్డేట్స్తో మీ ముందుంటుంది FTP News. చూస్తూనే ఉండండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.